మహాయుతి షిండే ప్రభుత్వం ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ కూటమి ఈ అంశంలో చాలా వరకు తాత్సారం చేసింది. ఇంకోటి, మల్లికార్జున ఖర్గేనే అక్కడికి వచ్చి ఈ సంక్షేమ పథకాల మీద కొంతవరకు వ్యతిరేకమైనటువంటి భావన చూపించారు ఒకటి. బట్ అదే సంక్షేమ పథకాల సైడు ఈరోజు మహిళలంతా మొగ్గు చూపారు, కోట్లాది మంది మహిళలు. ఈ విషయంలో ఆఖరి మూమెంట్లో కాంగ్రెస్ పార్టీ స్టాండ్ తీసుకొని వాళ్ళు ఇరవై ఐదు వందలు ఇస్తామంటే మేము ముప్పై మేము మూడు వేలు ఇస్తామంటూ కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో సంక్షేమ పథకాలు అనేటివి ఒక ఆయుధాలు, ఆ ఆయుధాలని ముందే తయారు చేసుకోవడంలో భారతీయ జనతా పార్టీ సక్సెస్ అయితే, Congress party after the Haryana elections తర్వాత కూడా ఇక్కడ మళ్ళీ ఈ ఈ విషయంలో కొంత ఫెయిల్యూర్ అయిందా?
శ్రీకాంత్ గారు, మీకు ప్యానల్ పెద్దలు, సీనియర్ సీనియర్ బీజేపీ నాయకులు, అధికార పార్టీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డి గారు, అలాగే శేషు గారు, మరొక మిత్రులు ఏం పేరు శ్రీకాంత్ గారు,
ఆనంద్ గారు ఆనంద్ గారు
ఆనంద్ గారు, అలాగే inews వీక్షకులందరూ కూడా నమస్కారం. నిజంగా వెంకటరెడ్డి గారు చాలా సంభ్రమాశ్చర్యాల్లో మునిగిపోతా ఉన్నాడు. ఏదో దేశం మొత్తం గెలిచేసినట్లుగా అన్ని రాష్ట్రాల్లో ముప్పై రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ముఖ్య వైస్ బీజేపీ ముఖ్యమంత్రులు ఉన్నట్టుగా ఆయన ఆనందం ఆశ్చర్యాల్లో మునిగిపోతా ఉన్నాడు. సంతోషం. నేనేం చెప్తున్నానంటే, గతంలో అక్కడ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, ఇప్పుడు కూడా అదే వచ్చింది. మా నుంచే లాక్కోలేదు కదా. It is clear. Jharkhand లో మేము గతంలో మా ప్రభుత్వం అధికారంలో ఉంది, ఇప్పుడు మేము
సైదా గారు, మీ నుంచి మీ నుంచి ప్రభుత్వాన్ని లాక్కోలేదు, అదే ప్రభుత్వం మళ్ళీ
అంటే రెండు
అధికారంలోకి వచ్చాము.
వచ్చింది. బట్ సైదా గారు, లోక్సభ ఎన్నికల్లో చూపించినటువంటి రిజల్ట్ అసెంబ్లీ ఎన్నికల్లోకి వచ్చేసరికి ఎందుకు తగ్గింది అన్నదే ఇక్కడ ప్రశ్న.
అంటే ఇప్పుడు ఒకటండి, లోక్సభ ఎన్నికల పనితీరు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అగ్రెసివ్ గా పనిచేశారు. తర్వాత రాష్ట్ర నాయకత్వంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు మాకు, అంటే రాష్ట్ర పార్టీలో కానివ్వండి, లేకపోతే ఈ కూటమితో ఉన్నటువంటి శివసేన, లేకపోతే శరద్ పవార్ ఈ సీట్ల పంపకాలు, లేకపోతే కొన్ని ధైర్యంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడంలో వెనుకంజ, లేకపోతే దాన్ని ఏమంటారు ఎలక్షన్ మేనేజ్మెంట్ చేయడంలో కొంత వైఫల్యం, తర్వాత ఈ సంక్షేమ పథకాలని ముందుగానే ప్రకటించకపోవడం, తర్వాత హిందుత్వ ఎజెండా ప్రధానంగా భావోద్రేకాలను రెచ్చగొట్టి ఈ యొక్క కులాలు మతాల పేరుతోటి అలాగే పార్టీలను కూడా చీల్చి వాస్తవంగా స్వార్థ రాజకీయాల కోసం
అంటే హిందుత్వ ఎజెండా వస్తుందంటే ముస్లిం రిజర్వేషన్లు పెంచుతామన్నటువంటి ఉద్దేశంతో అక్కడ కొంత ఎజెండా వచ్చింది. మరి ముఖ్యంగా అక్కడ మరాఠాలు ఛత్రపతి శివాజీకి చాలా భక్తులుగా ఉంటారు. సో అట్లాంటి ప్రాంతాల్లో మీ ప్రచారం ఇంకొక స్థాయిలో ఉండాలి కదా.
నేను అదే చెప్తున్నా, ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు కూడా చీలిపోయింది. ఎంఐఎం ఉన్నాడు అసదుద్దీన్ ఓవైసీ, మేము బీజేపీకి వ్యతిరేకం అని చెప్పి గొప్ప గొప్ప మాటలు మాట్లాడతాడు. అక్కడికి వెళ్ళి మోడీతో తొత్తుగా మారిపోయి పదహారు సీట్లు పోటీ పెట్టాడు.
హైదరాబాద్
బీఎస్పీ రెండు వందల నలభై స్థానాలు రెండు వందల నలభై తొమ్మిది స్థానాలకు పోటీ పెట్టింది. పోతే అక్కడ చూసినట్లయితే అంబేద్కర్ మనవడు ఆయన వంద స్థానాల్లో పోటీ పెట్టాడు.
అవును.
ఇవన్నీ కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలింది కదా. ఏం చేయాలో బీజేపీ అన్ని విధాలుగా అన్ని పార్టీలని లోబర్చుకుని ఎలక్షన్కి వెళ్ళింది. ఏదో వాళ్ళు గొప్ప తమ ఘనత అని చెప్పి చాటుకోవడం ఇది సమంజసం కాదు. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది తప్ప వీళ్ళేదో సంకలు గుద్దుకోవాల్సినటువంటి అంత అవసరం లేదు, అంత నెసెసిటీ లేదు. మరి జార్ఖండ్లో ఎందుకు గెలవాలా? మరి వీళ్ళు వీళ్ళ పరిపాలన సక్రమంగా ఉందనుకుంటే మరి జార్ఖండ్లో కూడా గెలవాలి కదా, మరి ఎందుకు గెలవాలా? లేక గత లోక్సభ వాళ్ళకి సీట్లు రాలా? కర్ణాటకలో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో మరి బీజేపీ ఎందుకు గెలవాలా? ఇవన్నీ సమాధానం చెప్పాలి వాళ్ళు. ఏదో ఈరోజు ఆనందం పడిపోయి ఏదో మా మాట్లాడుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ ముక్త భారత్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటే సమంజసం కాదు. ఇది వాస్తవంగా గ్రహించుకోవాల్సిన అవసరం ఉంది.
సైదా గారు, yeah, I come back to you.
ఎందుకంటే ఎందుకంటే కర్నూలు చావు, ఎందుకంటే ఒకటి సంజయ్ రౌత్ గారు ఒక మాట చెప్పారు ఈరోజు, శివసేన ఎంపీ సంజయ్ రౌత్ గారు. ఇది ఇందాక వెంకటరెడ్డి గారు కూడా చెప్పారు, అదాని అంబానీలు గురించి మాట్లాడతారు, మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ పదే పదే అంబా అంబానీల గురించి మాట్లాడతారని. సరే, వాళ్ళ ఇద్దరు ఆ రాష్ట్రానికి చెందిన వాళ్ళని చెప్పి ఆయనే చెప్పాడు. సరే, వాళ్ళు కూడా విపరీతంగా మరి వందల కోట్లు పెట్టుబడి పెట్టి అక్కడ పార్టీని గెలిపించడానికి ప్రయత్నం చేశారు. ఈ రోజు మనం చూసాం, ఈ రోజు అమెరికాలో కేసు బుక్ అయింది. ఈ ఒక ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు, రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు లంచాలు ఇచ్చారని చెప్పి చెప్తా ఉన్నారు.
ఆ సబ్జెక్ట్ వేరు, ఆ సబ్జెక్ట్ ఇప్పుడు ఆ సబ్జెక్ట్ నో నో సైదా గారు,
ఆ సబ్జెక్ట్ వేరు. రేవంత్ రెడ్డి
ఏపీకే
ఆ సబ్జెక్ట్
రేవంత్ రెడ్డి గారికి
ఏపీకే ఇరవై ఐదు వందల
డిస్కస్ చేస్తే సైదా గారు, no no
Revanth Reddy గారికి
చెప్తున్నారు Modi.
of course of course
Revanth Reddy గారికి వంద కోట్లు ఇచ్చినాడు. రేవంత్ రెడ్డి గారికి ఆదాని వంద కోట్లు ఇచ్చినాడు. దేనికోసం ఇచ్చినాడు చెప్పండి?
ఆ సబ్జెక్ట్ ఒకటి సైదా గారు, ఆ సబ్జెక్ట్ డిస్కస్ చేస్తే మళ్ళీ మన అమెరికా అమెరికా పాలిటి పాలిటిక్స్ని డిస్కస్ చేయాలి, అమెరికా చట్టాలను డిస్కస్ చేయాలి.
అయ్యా వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, నేను ఇప్పుడు నేను అదే చెప్తున్నా,
సో అంత పెద్ద సబ్జెక్ట్ పోతుంది. అక్కడ ఏం జరిగింది, ఎవరు కుట్ర చేస్తున్నారు, మళ్ళీ బైడెన్ ప్రభుత్వం వాంటెడ్లీ చేస్తుందా, మోడీ ట్రంప్ దోస్తాన్ని దెబ్బతీయడానికి చేస్తుందా, ఇవన్నీ అంశాలు ఉంటాయి.
నేనేం చెప్తున్నానంటే అంటే శ్రీకాంత్ గారు.
ఆ విషయం అట్లా ఉంచుదాం. Seshu sir, good evening.
Srikanth.
The straight.